అంతులేని భూదాహంతోనే మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ప్రజల ఆస్తుల పాస్ పుస్తకాలు, సర్వే రాళ్లపై తన బొమ్మలు వేసుకున్నారని, కూటమి ప్రభుత్వం ఆ తప్పులన్నీ సరిచేస్తోందన్నారు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు.
రాజముద్ర, క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త పాస్ పుస్తకాలు ఎవరి భూములు వారివే అన్న నమ్మకాన్ని కలిగిస్తాయని, ఆ దిశగా నిర్ణయం తీసుకున్న మంత్రివర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు ఆయన. ఇప్పటికే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని, తాజా నిర్ణయంతో ఇక ప్రజలంతా నిక్షిప్తంగా ఉండవచ్చన్నారు. అదే సమయంలో ఇచ్చిన మాట మేరకే స్థానిక సంస్థల్లో పోటీకి ఇద్దరు పిల్లలు నిబంధనలను తొలగించడం కూడా ఎంతో మందికి మేలు చేస్తుందన్నారు. ప్రత్తిపాటి చిలకలూరిపేటలో అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ పనులను ఆయన పరిశీలించారు. స్థానిక గడియార స్తంభం సెంటర్, ఎన్ఆర్టీ సెంటర్, అడ్డరోడ్ సెంటర్లోని అన్న క్యాంటీన్ భవనాలను పరిశీలించి పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు.
పదిహేనున రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రారంభించబోవటం అన్న క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా మన్ననలు పొందినటువంటి అన్న క్యాంటీన్, పేదవాడు కడుపు కొట్టిన గత పాలకులు తిరిగి మళ్ళా పేదవాడు కడుపు నింపేటువంటి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గత పాలకులు ఏంటంటే పేదవాడి మీద ఎంత కక్ష ఉంది, అన్న క్యాంటీన్లు నడవకుండా మూసేసినటువంటి అన్న క్యాంటీన్ చూస్తేనే జగన్మోహన్ రెడ్డి యొక్క పైశాచికత్వం ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఐదేళ్ళు అర్థమైంది. పేదవాడు ఎంత నష్టపోయాడు, ఎక్కడికన్నా బయటికి వెళ్ళి ఇంటికి వస్తే అప్పుడప్పుడు వండుకునేటువంటి పని లేకుండా ఐదు రూపాయలకు అన్న క్యాంటీన్ ఇంట్లో లాంటి భోజనం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే దాన్ని తెలుగుదేశం చంద్రబాబు గారికి ఎక్కడ పేరు వస్తుందో అనేటువంటి ఒక దుర్ దుర్బుద్ధి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మరి అటువంటి అన్న క్యాంటీన్లు మూసేశారు. ఆనందాన్ని పొందాడు జగన్మోహన్ రెడ్డి గారు. పేదవాడు కడుపు మంటతో ఉంటే సునకానందం పొందినటువంటి గత పాలకులు దాన్ని అందుకనే తిరిగి మేము గవర్నమెంట్ వచ్చే వరకు అన్న క్యాంటీన్ పెడతామని నడిపాం. అన్న క్యాంటీన్లు రెండు పెట్టి చిలకలూరుపేటలో పేదవాడి కడుపు నింపడం కూడా జరిగింది. మూడు, ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ద్వారానే మూడు అన్న క్యాంటీన్లు దాదాపు రాష్ట్రంలో చాలా అరుదు. ఒక పట్టణంలో మూడు అన్న క్యాంటీన్లు అనేటువంటిది చాలా అరుదుగా ఏర్పడినాయి. ఆనాడు నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు అన్న క్యాంటీన్లు చిలకలూరుపేటకు తీసుకురావటం, ఫేజ్ వన్ ఆగస్టు పదిహేనునే ఈ అన్న క్యాంటీన్లు మూడు కూడా ప్రారంభ తిరిగి పునః ప్రారంభించి పేదవాడికి కడుపు నిండా మూడు పూటల బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, ఐదు రూపాయలకు అందుబాటులోకి తీసుకురావటం జరుగుతూ ఉంది. అది చంద్రబాబు గారి యొక్క కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం. దానికి తోడు చిలకలూరుపేటలో ఎంక్రోచ్మెంట్లు కూడా ఏ వార్డుకు ఆ వార్డులో ఎక్కడైతే రోడ్ల మీదకి వచ్చి బంకులు ఏదైతే రోడ్ల మీద వచ్చి వాళ్ళ సొంత పనులకు ఆక్రమించారో, ఆక్రమణ చేశారో, దశల వారీగా ఈ రెండు మూడు రోజుల్లో అన్ని సచివాలయాలు కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఏ వార్డుకు ఆ వార్డులో ఆక్రమణల్ని తీవించి ప్రజలకు సౌకర్యార్థం పది మందికి బాధ కలగొచ్చేమో కానీ తొంభై శాతం మంది ప్రజలు సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అన్ని సచివాలయాల పరిధిలో ఎవరెవరైతే రోడ్ల మీదకి వచ్చి ఆక్రమించుకొని ఉన్నారో అవన్నీ కూడా వెనక్కు తీపిచ్చటం, రోడ్ల మీద వాహనాలు ఫ్రీగా మూమెంట్గా వెళ్ళేటువంటి దానికి, అసౌకర్యం లేకుండా వాహనదారులకు ఉండేటువంటి దానికి ఒక స్పెషల్ డ్రైవ్ సచివాలయాల ద్వారా కమిషనర్ గారి ఆధ్వర్యంలో అవసరమైతే పోలీస్ ఫోర్స్ తీసుకొని రాజకీయాలకు అతీతంగా ఎవరి వార్డులో వాళ్ళు రోడ్డు మీద ఎవరైతే ఉన్నారో వారు వెనక్కి జరగాల్సినటువంటి అవసరం ఉంది. పట్టణంలో ఏ రోడ్డుకు వెళ్ళినా మోటార్ సైకిల్ వెళ్ళటానికి కూడా కొన్ని బజార్లో ఇబ్బందిగా ఉంది, కొన్ని బజార్లో ఒక కారు ఎదురు వస్తే కూడా తొలగటానికి ఇబ్బందిగా ఉంది. అటువంటి పరిస్థితుల నుంచి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి అంటే ఆక్రమణలో ఉన్నటువంటి వాళ్ళు సహకరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి అది కూడా ఒక స్పెషల్ డ్రైవ్ అన్ని సచివాలయాల పరిధిలో పట్టణంలోని ఒక స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహించి పట్టణ ప్రజల సౌకర్యవంతం, పట్టణ ప్రజలకి అసౌకర్యం కలగకుండా చేయటమే దీని ప్రధాన ఉద్దేశం. ఆక్రమణలో ఉన్నోళ్ళు కూడా సహకరించమని కూడా కోరుతా ఉన్నాం.
ఆగస్టు పదిహేనవ తారీఖున పునఃప్రారంభం కానటువంటి అన్నా క్యాంటీన్ పేదవాడి కడుపు నింపేటువంటి బృహత్తమైన కార్యక్రమం. గత రెండు వేల పద్నాలుగు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి కడుపు నింపేటువంటి కార్యక్రమం, అన్నం పెట్టే కార్యక్రమం ఆయన చేపట్టడం జరిగింది. అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారి హయాంలో ఒక ఒకే ఒక పట్టణానికి మూడు అన్నా క్యాంటీన్లు రావడం కూడా అరుదు. పేదవాడి కడుపు నింపే నింపడానికి ఆ రోజు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఏ విధంగా కృషి చేశారో మనందరం తెలిసిన విషయమే. మరలా అన్నం పెట్టేటువంటి పేదవాడి కడుపు నింపేటువంటి ఏదైతే ఈ కార్యక్రమం ఉందో దీన్ని రద్దు చేసేటువంటి ఘనత కూడా జగన్ ప్రభుత్వంకి మాత్రమే దక్కుతుంది. పేదవాడి కడుపు నింపుతాం, పేదవాడి కోసం పనిచేస్తామని మాయ మాటలు చెప్పి గత ఐదేళ్లు పేదవాడి కడుపు కొట్టినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ప్రత్తిపాటి పుల్లారావు గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పేద ప్రజల కోసం నిరంతరం కష్టపడే వ్యక్తులు వీరు మనకు ఈ రాష్ట్రానికి రావటం, చిలకలూరిపేటకి దక్కటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఆగస్టు పదిహేనున పేదవాడికి అన్నం పెట్టే మూడు పూట్ల అన్నం పెట్టే కార్యక్రమం రావటం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు గత ఐదేళ్లుగా పేదవాడికి అన్నం పెట్టే కార్యక్రమం కూడా మేము నిర్వహించడం జరిగింది. అటువంటి స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, చిలకలూరిపేట శాసనసభ్యులు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు కావచ్చు, నిత్యం పేద ప్రజల కోసం ఆలోచించే వ్యక్తులు. వీరి సారథ్యంలో చిలకలూరిపేట నియోజకవర్గంలో అభివృద్ధిలో పోతుంది, పేదవాడి కడుపు నింపడం జరుగుతుంది. అదేవిధంగా చిలకలూరిపేట పట్టణంలో ఇప్పుడే సార్ ప్రత్తిపాటి పుల్లారావు గారు చెప్పడం జరిగింది. చిలకలూరిపేటలో ఏ విధంగా అయితే మనం చూస్తారో గత ప్రభుత్వంలో ఎక్కడ చూసిన ఆక్రమణలు, రోడ్డు ఇరువైపులా రహదారులు ఆక్రమించారు. వాటన్నిటిని దశల వారీగా తొలగించే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. చిలకలూరిపేటలో గత రెండు నెలలుగా ప్రత్తిపాటి పుల్లారావు గారి హయాంలో జరుగుతున్న అభివృద్ధిని చూస్తుంటేనే అర్థమవుతుంది చిలకలూరిపేట ప్రజలు గత ఐదేళ్లు ఎంతో మోసపోయారు, అభివృద్ధికి నోచుకోక ఏ విధంగా ఉన్నారు మనందరికీ తెలిసిన విషయమే. రానున్న కాలంలో చిలకలూరిపేటని స్మార్ట్ సిటీ డెవలప్గా ప్రత్తిపాటి పుల్లారావు హయాంలో తీర్చిదిద్దడం జరుగుతుంది.